గత పదేండ్లకు భిన్నంగా ప్రజాపాలన, సామాన్యుడికి అందుబాటులో సీఎం మంత్రులు ఉన్నారంటూ గవర్నర్ తమిళిసై కామెంట్. గవర్నర్కు ఇంగిత జ్ఞానం లేదు, రాజ్యాంగంపై అవగాహన లేనోళ్ళు నియమిస్తే ఇలానే ఉంటుందని చెప్పేసి గవర్నర్పై కడియం శ్రీహరి హాట్ కామెంట్. అనుభవదారు కాలం ఎత్తేసిన ధరణి చట్టవిరుద్ధమేనంటున్న రెవెన్యూ నిపుణులు. భూములను దొరలు దేశ్ముఖులకే కట్టబెట్టిన కేసీఆర్, కలెక్టర్ల నుంచి అభిప్రాయ సేకరణ. పల్లా రాజేశ్వర్ రెడ్డిపై కేసు, ఆయన భార్యతో పాటు మరో వ్యక్తిపైన ఫేక్ డాక్యుమెంట్తో ప్లాట్ కబ్జాకు యత్నించారని బాధితురాలి ఫిర్యాదు. ఆ పద్యం మీకే సరిపోతుంది, పదేళ్ళు అధికారంలో కూర్చున్నది మీరే, కేటీఆర్ను కౌంటర్లతో ఆడుకున్న నెటిజన్స్. కాళేశ్వరంపై సీబీఐ ఎంక్వైరీ చేసేందుకు మేము సిద్ధం, కాళేశ్వరంలో అవినీతి జరిగింది, ఎంక్వైరీకి మాకు అవకాశం ఇవ్వండి అంటున్న సీబీఐ. ఇండియాతో ఆటలాడొద్దు, పశ్చిమ దేశాలకు పుతిన్ వార్నింగ్. భారత్ అనుసరిస్తున్న విధానంపై ప్రశంసలు. ఫస్ట్ వీక్లో ఫ్రీ కరెంటు, ఐదు వందల గ్యాస్ సిలిండర్ సైతం అమలుపై రాష్ట్ర సర్కార్ ఫోకస్. ఈ గౌరవం మీదే అంటూ మెగాస్టార్ చిరంజీవి ఎమోషనల్ ట్వీట్.